పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదలవుతోంది. ఈ సినిమాకు అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా యాభై కోట్ల గ్రాస్ వసూలు అయింది. సినిమా Pre-release business మరియు బ్రేక్ ఈవెన్ పాయింట్ గురించి తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కానుంది. ఈ సినిమాపై భారీ హైప్ ఉన్న సంగతి తెలిసిందే. నిన్న రిలీజ్ చేసిన ట్రైలర్తో మరిన్ని అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఆన్లైన్ బుకింగ్స్ ఓపెన్ చేయగా అన్ని హౌస్ ఫుల్స్ అయిపోయాయి. అడ్వాన్స్ బుకింగ్స్ తోనే ఆల్మోస్ట్ యాభై కోట్ల గ్రాస్ వసూలు చేసింది సినిమా. సినిమాపై ఉన్న హైప్తో ఈ సినిమాకు భారీగా Pre-release business జరిగింది. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే హైయెస్ట్ Pre-release business సినిమాకు జరిగింది. Tollywood సమాచారం ప్రకారం cinema pre release business details. వామ్మో ఇదెక్కడి హైప్ రా బాబూ. ఒక్క సిటీలో ఐదు వందల యాభై షోలు హౌస్ ఫుల్. రిలీజ్కి రెండు రోజుల ముందే. సినిమా నైజాంలో యాభై నాలుగు కోట్లు, సీడెడ్ ఇరవై రెండు కోట్లు, ఉత్తరాంధ్ర ఇరవై కోట్లు, ఈస్ట్ పన్నెండు కోట్లు, వెస్ట్ తొమ్మిది కోట్లు, గుంటూరు పన్నెండు కోట్లు, కృష్ణా తొమ్మిది కోట్లు, నెల్లూరు ఆరు కోట్లు. మొత్తంగా ఆంధ్ర, తెలంగాణ కలిపి నూట నలభై నాలుగు కోట్లకు theatrical రైట్స్ అమ్ముడయ్యాయి. మిగతా ఇండియా మొత్తానికి దాదాపు పది కోట్లకు theatrical రైట్స్ అమ్ముడయ్యాయి. ఓవర్సీస్ రైట్స్ పదిహేడు కోట్లకు అమ్ముడయ్యాయి. సుజీత్ చెప్పిన వెబ్సైట్ ఓపెన్ చేశారా? అందులో ఏముంది? ఏం కంటెంట్ ఇస్తాడు? ప్రీక్వెల్. మొత్తంగా సినిమా ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై ఒకటి కోట్లకు theatrical rights pre release business జరిగింది. ఇది పవన్ కెరీర్లోనే భారీ మొత్తం. ఈ లెక్కన సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే కనీసం నూట డెబ్బై ఐదు కోట్ల షేర్ కలెక్షన్స్ రాబట్టాలి. అంటే ఆల్మోస్ట్ మూడు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు రాబట్టాలి. ఈ సినిమాకు ఉన్న హైప్, ఇప్పటికే అడ్వాన్స్ సేల్స్తో యాభై కోట్లు రావడం, దసరా హాలిడేస్ ఉండటం, టికెట్ రేట్లు పెరగడంతో సినిమాకు కలిసొచ్చి ఈజీగా బ్రేక్ ఈవెన్ అవుతుందని భావిస్తున్నారు. ఇక సినిమా ఐదు వందలు కోట్లు కలెక్ట్ చేస్తుందని ఫ్యాన్స్ అంచనా వేస్తున్నారు. ఈ సినిమా పవన్ కెరీర్లోనే మొదటి వంద కోట్ల షేర్ సినిమా కూడా అవుతుందని అంటున్నారు. మొత్తానికి సినిమా భారీగానే థియేటర్స్ నుంచి రాబట్టాల్సి ఉంది. మొత్తం మీద సినిమా భారీ అంచనాలతో రిలీజ్ అవుతుంది. హైప్, హాలిడే సీజన్ సినిమాకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. చూడాలి మరి ఈ సినిమా బాక్స్ ఆఫీస్లో ఏ రేంజ్లో దూసుకుపోతుందో.